ది పెంతెకోస్తు మిషన్ చర్చ్ ఆధ్వర్యంలో గత 3 రోజులకు సువార్త స్వస్థత మహాసభలు ఘనంగా జరుగుతున్నాయి. బెజవాడ గార్డెన్ ఎదురుగా గల ముదునూరు సతీష్ రాజు స్థలంలో ఈ సభలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయవాడ సెంటర్కు చెందిన పాస్టర్ థామస్ మాట్లాడుతూ యేసుక్రీస్తు మానవుల పాపాలు క్షమించి నిత్యజీవము ఇచ్చుటకు ఈ లోకానికి వచ్చాడని, యేసు రక్తం ప్రతి పాపము నుండి విడిపించి పరిశుద్ధపరుస్తుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ప్రతిదినం దేవుని స్వరం వినగలిగిన వారిగా ఉండి దేవుని ఆలోచన చేత నడిపింపబడినప్పుడే మనం పరలోక వారసులుగా మారతామని అన్నారు. ఈ సువార్త స్వస్థత మహాసభలు సోమవారం రాత్రి వరకు జరుగుతాయని, ప్రజలందరూ ఈ మహాసభలలో పాల్గొని దేవుని ఆశీర్వాదాలు పొందాలని బ్రదర్ జాషువా పిలుపునిచ్చారు. యానాం పరిసర ప్రాంతాలకు చెందిన క్రైస్తవ సోదరులందరూ ఈ సువార్త స్వస్థ మహాసభలో పాల్గొన్నారు.
తిరిగి నీ జీవిత స్థితి.
నీవు పొందుము, వెండి నదిలోనే ప్రవేశించుము. యేసు ప్రభు ద్వారా నీవు పొందుము, వెండి నదిలోనే ప్రవేశించుము. యేసు ప్రభు ద్వారా నీవు పొందుము, వెండి నదిలోనే ప్రవేశించుము. యేసు ప్రభు ద్వారా నీవు పొందుము, వెండి నదిలోనే ప్రవేశించుము. My spirit say the Lord. This mountain should be removed. This mountain should be removed. This mountain should be removed.